పగటి వేళ మేఘస్తంభంలోను వారికి వెలుగిచ్చుటకై రాత్రి వేళ అగ్నిస్తంభంలోను వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. అమేన్, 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 అమేన్. ఇక్కడ దేవుడు సెలవిస్తున్న గొప్ప మాట దీనులకు అన్నాడు ఆయన. ఆయన పరిశుద్ధనాన్ని బట్టి న్యాయ విధులను ఆయన దీనులకు దీనులను నడిపించునన్నాడు. తన మార్గమును దీనులకు నేర్పునన్నాడు. ఆ భయంకర సమయంలో, భయంకర దినములో, భయంకర సమయంలో చూసినప్పుడు వారికి దేవుడే తన మార్గంలో వారిని నడిపించినట్టుగా పరిశుద్ధ వాక్యం ఖచ్చితంగా సెలవిస్తుంది. యెహోవా వారిని తన మార్గంలో నడిపించాను. ఎప్పుడెప్పుడు నడిపించాడు? రాత్రి వేళ నడిపించాడు, పగటి వేళ నడిపించాడు. ఆయన పరిశుద్ధం అంటే ఆయన నడిపించి, ఆయన ఆదరించి, ఆయన ఆదుకున్నవాడు. ఆయన కృప బట్టి ఆయన నడిపించి కరుణించిన వాడని ప్రభు వాక్యం సెలవిస్తుంది. దేవుడు నడిపించుటకును, దేవుడు మన తోడే ఉంటకును, దేవుడు మన కరుణించుటకును, దేవుడు మన కటాక్షించుటకును. ఎవరైతే దేవునిపై అంటే దీనులై ఉన్నారో దీనులకైనా తోడే ఉండేవాడు, దీనులను కరుణించేవాడు, దీనులను కటాక్షించేవాడు, దీనులకు సహాయంగా ఉండేవాడు, దీనులను కరుణించి ఆయన మార్గంలో నడిపించేవాడు.